పెంపుడు కొడుకు 1997 ఫిబ్రవరి. ఒక గ్రామం చివరన అడవికి దగ్గరగా కుటీరం వేసుకుని ఒక వయసు మళ్ళిన స్త్రీ తన కొడుకుతో సహా జీవిస్తూ ఉండేది. ఆమె రోజు అడవికి వెళ్ళి మోదుగ ఆకులు, చీపురు పుల్లలు తెచ్చేది. మోదుగ ఆకులతో విస్తళ్ళు కుట్టేది. చీపురు పుల్లలతో చీపురు కట్టలు కట్టేది. అవి అమ్మి ఆ డబ్బుతో సంసారం నడిపేది. ఒక్కొక్కసారి ఎండు పుల్లలు ఏరుకుని వచ్చేది. ఆమె కొడుకు వట్టి అప్రయోజకుడు. తల్లికి సహాయపడకపోగా డబ్బు తెమ్మని పీడించేవాడు. సోమరిపోతులా తిరిగేవాడు. తల్లి వాణ్ణి లక్ష్య పెట్టడం మానేసింది. వాడు కూడా తల్లితో విసిగి ఎటో వెళ్ళిపోయాడు. ఆమెకు క్రమంగా శక్తి ఉడుగుతూ వస్తున్నది. ఒకనాడు అడవిలో పుల్లలు ఏరుతూ ఎండదెబ్బకు సొమ్మసిల్లి పడిపోయింది. ఆ సమయంలో ఒక యువకుడు అటుగా వచ్చి పడిపోయిన ముసలిదాన్ని చూశాడు. వెంటనే వాడు సమీపంలో ఉన్న నీటి మడుగు నుంచి తామరాకుతో నీరు తెచ్చి ముసలిదాని ముఖాన చల్లి కొద్దిసేపటికల్లా స్పృహ తెప్పించాడు. ముసలిది లేచి కూర్చుని, ఎవరు నాయనా నువ్వు అని అడిగింది. నేను దిక్కులేని ఒంటరిగాణ్ణి తల్లి. చిన్నప్పుడే తల్లి తండ్రి పోయారు. ఎక్కడన్నా ఎవరన్నా దగ్గర పెట్టుకుంటారేమోనని ఊళ్ళ వెంట తిరుగుతున్నాను అన్నాడు యువకుడు. ముసలిది లేచి తాను కట్టుకున్న పుల్లల మూట నెత్తికి ఎత్తుకోబోయింది. యువకుడు ఆమెను వారించి మూట తన నెత్తినికి ఎత్తుకుని, పెద్దమ్మ, దీన్ని నేను మీ ఇంటి దాకా తెస్తాను అన్నాడు. ఇంటికి వెళ్ళాక ముసలిది వాడితో, నీకు మంచి చోటు దొరికేదాకా నా ఇంట్లోనే ఉండు నాయనా, అందువల్ల నాకు ఇబ్బంది ఏమీ లేదు అన్నది. వాడు ఇంకెక్కడికి వెళ్ళలేదు. ముసలిదాని వెంటే ఉండి ఆమెను ఏ పని చేయనివ్వక ఆమె చేసే కష్టమైన పనులన్నీ తానే చురుగ్గా చేస్తూ అక్కడే ఉండిపోయాడు. ముసలిది ఇప్పుడు మోదుగాకుల కోసము మూలికల కోసము మాత్రమే అడవిలోకి అప్పుడప్పుడు వెళుతున్నది. మిగతా పనులన్నీ ఆ యువకుడే చేస్తున్నాడు. ఇద్దరు తమ శక్తి కొలది సంపాదిస్తున్నారు. ఖర్చుకు పోగా డబ్బు మిగులుతున్నది. ముసల్దాని కొడుకు ఒకనాడు ఎక్కడి నుంచో హఠాత్తుగా ఊడిపడ్డాడు. ఇంటి పరిస్థితి బాగైందని గ్రహించాడు. తల్లిని డబ్బు కోసం పీడించాడు. తల్లి చిల్లిగవ్వ కూడా ఇవ్వనన్నది. ముసలిదాని అసలు కొడుకు పెంపుడు కొడుకుతో తగాదాలు పెట్టుకున్నాడు. కొత్తవాణ్ణి ఏ విధంగానన్నా భయపెట్టి ఇంటి నుంచి పంపేస్తే తల్లి తనని ఆదరిస్తుందని వాడి నమ్మకం. వాళ్ళు ఇద్దరు ఇంట్లో లేని సమయంలో ఆమె డబ్బంతా మూటగట్టి రహస్యంగా ఒకచోట దాచి ఇంట్లో ఉన్న వస్తువులు చిందరవందరగా పారేసి కుయ్యో మొర్రో అని ఏడుస్తూ కూర్చున్నది. ఇంతలో ముసల్దాని అసలు కొడుకు వచ్చాడు. ఇంట్లో దొంగలు పడ్డారని ముసలిది చెప్పింది. నువ్వు వట్టి పాపిష్టి దానివి, డబ్బు నాకేమంటే ఇచ్చావు కాదు, నీకు తగిన శాస్తే జరిగింది. నీ మొహం చూస్తే పాపం, ఇకపై నీ ఇంట ఒక్క క్షణం కూడా ఉండను అంటూ ముసలిదాని అసలు కొడుకు వెళ్ళిపోయాడు. వాడు వెళ్ళిపోకముందే ముసలిదాని పెంపుడు కొడుకు వచ్చి జరిగిందంతా చూశాడు. తర్వాత వాడు ముసలిదాన్ని ఓదార్చుతూ, ఏడవకమ్మా, ఆ డబ్బు పోతే పోయింది, మనం సంపాదించిన డబ్బే కదా, మళ్ళీ కష్టపడి సంపాదిద్దాం అన్నాడు. డబ్బెక్కడికి పోయింది నాయనా, ఆ వెధవ వెళ్ళిపోయాడు, దీంతో వాడి పీడ విరగడైంది, డబ్బు భద్రంగానే ఉన్నది అంటూ ముసలి దాచిన చోటు నుంచి డబ్బు మూట బయటికి తీసింది సంతోషంగా.